శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా సత్య విక్రమ శుభధామ రామచంద్ర తవ శరణు మమ. శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా జయ జయ రామ శ్రీరామ జానకి రామ శ్రీరామ పావన చరితా గుణధామ పురాణ పురుష వరధామ. రాజీవలోచన రాజేంద్ర రఘుపుంగవ రఘుధీర రాక్షసాంతకారణధీర రఘుకుల తిలక రఘువీర హస్తమునందు కోదండము ఎదురులేని నీ దివ్య బాణము అసురమర్దనం అనవరతం ఆపన్నులకు అనుమోదం. శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా. అన్నార్తులకు అభ్యాగతము భయవిహ్వలులకు అభయహస్తము శత్రుమూకలకు కాలదండము ఆర్తుల ఆపదలవసాదనము సర్వ సంపదల దాతృత్వము కోర్కెలు తీర్చే కల్పవృక్షము సర్వలోకముల ప్రీతి పాత్రము తారక మంత్రము నీదు నామము. శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా. అతి పవిత్రము నీ పదరజము స్పర్శకు అహల్య శాప విముక్తం మత్త గజము పంచాస్య రూపము విరళవక్షము శ్యామవర్ణము జనరక్షకము దీక్షాదక్షం ఆపదుద్ధార ఆపన్నహస్తం ముని పుంగవుల సంకీర్తనము అతి మధురము నీ పుణ్యచరితము. శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా. కళ్యాణ రూప కారణ జన్మ రవికుల తిలక రవిచంద్ర యాగ జనిత ఓ వరపుత్ర దశరథ నందన శ్రీరామచంద్ర వేదాంత వేద్య సత్య స్వరూప తాపకారణ ప్రతాప రూప సర్వదేవత శక్తి స్వరూప శశాంకవదన శాంత స్వరూప. శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా. జయ జయ రామ శ్రీరామ జానకి రామ శ్రీరామ పావన చరిత గుణధామ పురాణ పురుష వరధామ. కౌసల్య దశరథ పుత్రరత్నము విశ్వామిత్రుని ప్రియధనము మునివర గణముల పూజితము మిథిలాపురమున మోహకము అసుర తాటకి హంతకము మారీచ సుబాహుఘాతకము శివధనస్సుని ఎక్కుపెట్ట జనకాత్మజముదమున పాణిగ్రహణము. శ్రీ రఘునందన శ్రీరామ సీతాపతి రఘుకుల సోమా. అగణిత గుణగణ భూషితము అరవిందాక్షిత.
Manubolu గ్రామం పడమట వీధి రామ మందిరం. ఈ కార్యక్రమము సుమారు 70 ఏళ్ళుగా జరుగుతూ ఉంది. హరే రామ భజన దేవానంద స్వామి దీన్ని నిలిపినాడు. దాని ప్రకారం మేము ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి అందరికీ ఈ భోజనాలు అనేది ఈరోజు ఏకాహం 24 గంటలు చేసాం. ఒక రాత్రి పొగలు ఈరోజు భోజనాలు ఉంటున్నాయి. కాబట్టి మేము అందరికీ తెలియజేయడం ఇది.
పడమట వీధి రామ మందిరం 70 సంవత్సరాల పైగా ప్రతినిత్యము భజన చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఏకాకం అనేది కూడా 70 సంవత్సరాల నుంచి ఏకాకం చేస్తున్నాం. ఏకాకం అంటే ఇవాళ ఉదయం 6 గంటల మొదలు పెడితే తెల్లవారుజామున మళ్ళీ 6 గంటల దాకా ఉంటుంది. ఇది ఏకాకం అంటారు. అయిన తర్వాత ప్రజలందరికీ అన్న సంతర్పణ చేస్తాం.
మేము మనుబోలు రామమందిరము, పడమటి వీధి, కోదండరామ స్వామి దేవాలయము. మేము 70 సంవత్సరాల కింద నుంచి ఈ రామ మందిరంలో భజన సంకీర్తన ఆపకుండా ప్రతినిత్యం వాన కానీ వంగడి కానీ ఏదైనా కానీ చేస్తున్నాము. ఏకాకం అనేది డిసెంబర్ 3 ఏకాకం ప్రతి సంవత్సరం చేస్తున్నాము. 5-6 ఏళ్ళకు ఒకసారి సప్తాహం కూడా చేస్తున్నాము. ఇంకా తిరుపతి టీటీడీ వాళ్ళు భజనలు ఇస్తున్నారు, అక్కడికి కూడా పోతున్నాము, వస్తున్నాము. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చి మాకు హరికథలు అవి చెప్పేసి తులసి పూజలు, ఆవు పూజలు అవన్నీ చేపించి పోతూ ఉన్నారు. మేము దాన్ని ఆచరణలో పెట్టుకొని చేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమం ఏకాకం కాబట్టి ఈరోజు అన్నదానం కూడా అద్వయంగా చేయించుకోవాలనే చేసుకుంటూ ఉన్నాము. అందరూ వచ్చి భోంచేసుకోవాలని ప్రార్థిస్తున్నాము.